ఇప్పుడు నేను చూపించబోయే శారీ ఉంది చూశారు, సూపర్గా ఉంది. ఫస్ట్ వేరే వాళ్ళకి ఆర్డర్ పెడితే వచ్చింది, వాళ్ళు చాలా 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 బాగుంది అని చెప్పేసి మళ్ళీ 4 శారీస్ నా చేతే ఆర్డర్ పెట్టి చేసేసుకున్నారు వాళ్ళు. అది వచ్చింది, వాళ్ళు డెలివరీ కూడా చేసేసాను. అయితే ఇప్పుడు ఈ శారీ నేను తీసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా రీజనబుల్ ప్రైజెస్. అయితే షిప్పింగ్ మాత్రము 100 అండ్ 120 రూపీస్ పడుతుంది. నిజంగా చాలా అయితే క్వాలిటీ బాగుంది. ఇంకోటి ఏంటంటే కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. నాకైతే ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది, సూపర్గా అనిపించింది. మరి ఈ శారీ ప్రైస్ ఎంత, షిప్పింగ్ ఎందుకు అంత పెడుతుంది అనేది ఈ వీడియోలో అయితే మీకు వివరిస్తాను. ఫుల్ వీడియో చూడండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి, ఓకేనా? మన ఛానల్ సక్సెస్ అయ్యే కొద్దీ మీకు కూడా చాలా మంచి గిఫ్ట్స్ ఇస్తాను అని చెప్తున్నాను కదా, ఇచ్చేస్తాను. అక్కడ నా కొడుకు చూడండి ఎంత గోల గోల చేస్తున్నాడో. ఇప్పటికి కూడా సూరత్ నుంచి, అహ్మదాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి నాకు హోల్సేల్ గ్రూప్స్లో నేను ఉన్నాను కాబట్టి ఇప్పుడు కూడా పిక్స్ అండ్ ప్రైజెస్ నాకు వస్తున్నాయి. స్టేటస్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. అయితే నాకు నచ్చినవి నేను కొన్ని స్టేటస్ అయితే పెడుతున్నాను, కొన్ని అయితే ఆర్డర్ కూడా పెట్టేస్తున్నాను, వస్తున్నాయి. చాలామంది ఇప్పుడు కూడా అడుగుతున్నారు నాకు. అయితే ఇక్కడ ఉన్నది ఏంటి అంటే ఒక పీస్ అయితే ఇవ్వరు, బాగా గుర్తుపెట్టుకోండి, ఒక పీస్ అయితే ఉండదు. బెయిల్ తీసుకుంటేనే మనకి హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తారు. సో అందుకని ఒక చీర నచ్చింది, 2 చీరలు నచ్చినాయి అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టడం కష్టమైపోతుంది. అందుకని నేను ఏం చేస్తున్నాను అంటే అది కూడా ఇప్పుడు నేను మీతో చెప్పేస్తాను, స్టేటస్ పెడతాను. నా స్టేటస్ చూస్తున్నారు కదా. సో శారీ ఎలా ఉంది, సూపర్గా ఉంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పట్టు శారీ కన్నా పట్టు శారీలా ఉంది, నిజంగా చాలా బాగుంది. అసలు నాకు నచ్చిన స్వచ్ఛమైన పింక్ ఏది అంటే ఈ కలర్. నాకు నచ్చిన పింక్ కలర్ ఇదేను నిజంగా ఒరిజినాలిటీగా చెప్పాలి అంటే. కొంతమంది రాణి కలర్ అనుకోవచ్చు, పింక్ అంటుంటారు, గులాబీ కలర్, ఎన్నైనా కానీ అసలుకి ఇది అంటే నాకు నచ్చిన మెచ్చిన స్వచ్ఛమైన కలరు పింక్ అంటే ఇది. సో నాకైతే సూపర్గా నచ్చింది, బాగా నచ్చింది. ప్రైస్ కూడా చెప్పేస్తాను. అయితే వీటిల్లో హోల్సేల్గా తీసుకుంటేనే మనకి ఆ ప్రైస్కి అయితే ఇస్తారు, లేకపోతే లేదు. బేల్ తీసుకోవాలి. ఒక్కోసారి బేల్కి ఏమవుతుందంటే మన లక్ బాగుంటే అది 4 శారీసే ఉంటాయి, ఇంకొక బేల్ అయితే 8 ఉంటుంది, 16 ఉంటుంది, 32 ఉంటుంది, 40 ఉంటుంది. ఒక బేల్ అయితే 100 పీస్ ఉంటుంది, ఇంకొక బేల్ 150 ఉంటుంది, 200 ఉంటుంది. ఒక్కోసారి కనుక ఆ బేల్ మొత్తం తీసుకోవాలి అని ఒక కండిషన్ అయితే పెట్టారు అంటే మాత్రము అంతే సంగతులు. ఎందుకు అంటే ఈ శారీ చూడండి అబ్బా ఎంత బాగుందబ్బా, ఈ శారీ కట్టుకోవడం కోసమే నేను పుట్టానా అనిపిస్తుంది.
నిజంగా నాకైతే అట్లా అనిపిస్తుంది అబ్బా. నిజంగా ఈ కలరు శారీ ఇట్లాగ డిజైన్తో ఉంటే ఎంతైనా పెట్టి కొనవచ్చు. అది 1000 రూపాయలు కాదు, ఒక 5000 అయినా సరే, ఒక 10,000 అయినా సరే పెట్టి కొనేద్దామబ్బా అన్నట్లు కనిపిస్తుంది. కానీ లక్కీగా నాకు ఎంత ప్రైస్కి వచ్చింది అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది నేను స్టిచ్ కూడా చేయించేసుకున్నాను. ఇది ఇప్పుడు అంటే మన May 21 బాబు బర్త్డే కదా, సో ఆ సందర్భంగా నేను స్టిచ్ అయితే చేయించుకున్నాను, కట్టేసుకున్నాను. సూపర్గా ఉంది, సూపర్ కంటే సూపర్గా ఉంది శారీ అయితే. ఇది ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను, చూసారా ఎంత బాగుందో, ఎంత బాగుందో, ఎంత బాగుందో. అసలు అలా చూద్దాం అనిపిస్తుంది, ఇంకా చూసే కొద్దీ చూద్దాం అనిపిస్తుంది, అంత బాగుంది. 10,000 శారీలాగా ఉంది ఈ శారీ. నిజం చెప్పాలి అంటే ఈ శారీ కట్టుకోవడం కోసమే నేను పుట్టానా అన్నట్లుగా నాకైతే అనిపిస్తుంది. సో అంత బాగుంది. సో ప్రైజ్ అయితే చెప్పేస్తున్నాను, చాలా చాలా రీజనబుల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఇవి 16 శారీస్ తీసుకోవాలి అని చెప్పారు. 16 శారీస్. ఆ 16 శారీస్లో ఈ కలర్ ఉంది. నేను చెప్పాను, నేను ఇంట్లో ఉండి ఆన్లైన్ చేస్తున్నాను కదా, మరి 16 శారీస్ పోకపోవచ్చు, ప్లీజ్ కొద్దిగా బెయిల్ కాకుండా కొద్దిగా తగ్గించండి అంటే అప్పుడు ఏంటంటే వాళ్ళు 8 శారీస్ అన్నా కంపల్సరీగా తీసుకోవాలి అని అన్నారండి. 8 శారీస్. అప్పుడు నేను ఏం చేయాలి, 4 శారీస్ తీసుకుంటామని చెప్పాను. కానీ ఆహా లేదు 8 శారీస్ కావాలి, తీసుకోవాల్సిందే అన్నారు. సరే ఇంకా ఈ శారీ కావాలి అంటే 8 శారీ తీసుకోవాల్సిందే అని చెప్పేసి నేనేం చేశాను అంటే అప్పుడు స్టేటస్లు పెట్టి తెలిసిన వాళ్ళందరికీ ఇలా పంపించి పంపించి ఎట్లయితేనేమి 8 శారీస్ బుక్ చేసుకున్నానండి. నేను ఆర్డర్ పెట్టేసేసుకున్నాను. ఇది మీకు బాగుంటుంది, బాగోకపోతే నేను రిటర్న్ తీసుకుంటాను, కేవలం ఈ శారీ కోసమే, ఈ శారీ కోసమే. ఇంకా ఈ శారీ కోసం ఎంత కష్టపడ్డాను అంటే అంత కష్టపడ్డాను అండి. తర్వాత 8 శారీస్ ఆర్డర్ అయితే వచ్చేసింది. వాళ్ళు ఫోన్పే అయితే చేసేసారు, అంతా బాగానే ఉంది. ఈ మిడిల్లో వచ్చేసేటప్పటికి నాకైతే ఫోన్పేలో కూడా సరిగ్గా పని చేయలేని పరిస్థితి అన్నమాట. నిజంగా మీరు వాస్తవం ఉంటారు నమ్ముతారో నమ్మరు, వేరే వాళ్ళ ద్వారా ఫోన్పే చేయించేసేసి ఇంకా ఇలాగైతే ఈ శారీ తెచ్చుకోవడం జరిగింది. ఈ శారీ కూడా నాకు ఫ్రీగా వచ్చేసంటే చెప్పుకోవాలా, ఫ్రీగా. ఎందుకంటే ఈ 8 శారీస్ మీద నాకు వచ్చిన ప్రాఫిట్ తోటి ఈ శారీ కొనుక్కున్నాను. నా దగ్గర డబ్బులుండి కూడా కొనుక్కోలేదండోయ్, మళ్ళీ నా దగ్గర డబ్బులు ఉన్నట్టుగా ఫీల్ అయిపోద్దు. శారీ మాత్రం ప్రైస్ ఇప్పుడు చెప్తున్నాను, అంతా చూశారు కదా.
శారీ వచ్చేసి 899 పడింది. మీకు అర్థమైందా? అంటే ఓన్లీ 900కే వచ్చేసేసింది ఈ శారీ. అయితే షిప్పింగ్ మాత్రం నాకు 120 పడింది. అదేంటి అని మీరు అనుకోవచ్చు, ఇది ఇక్కడ కాదు కదా. ఇంకోటి ఏంటి అంటే జనరల్గా అయితే 100 రూపీసే. నేను ఎయిర్లైన్ ద్వారా తెప్పించుకున్నాను. అంటే వాళ్ళు అదొక దీన్ని సపరేట్ ప్రైజ్ అనమాట. 2 డేస్లో వచ్చేసిద్ది. ఇదేంటంటే మామూలుగా అయితే 100 రూపీస్కి 80 రూపీస్కి ఇస్తారు. అది 1 వీక్ పట్టవచ్చు, 5 డేస్ పట్టవచ్చు, మనకు తెలియదు ఎప్పుడు వస్తుందో. ఇది ఎయిర్లైన్ ద్వారా అయితే 2 డేస్కే వచ్చేస్తుంది. మన లక్ బాగుంటే ఇప్పుడు పెడితే మరుసటి రోజు ఈ టైంగానే ఉంటుంది. సో అందుకని 120 రూపీస్ అయితే నాకు ఎక్స్ట్రాగా పడింది. నచ్చినది శారీ, నా బిడ్డ పుట్టినరోజుకి నేను వేర్ చేసుకోవాలి అని తాపత్రయంతో నేను ఎయిర్లైన్ ద్వారానే ఈ ఒక్క శారీ పెట్టేసుకున్నాను. ఈ 7 శారీస్ మాత్రము సపరేట్గా పెట్టించేసి ఈ శారీ మాత్రము ఎయిర్లైన్ ద్వారా పెట్టించేసాను. వాటికైతే 100 రూపీస్ ఛార్జ్ చేశాను అనమాట. సో అదనమాట. ఇది మాత్రము సపరేట్గా పెట్టి చేసుకున్నాను. అంత ఇష్టపడ్డాను, చాలా అంటే చాలా. నాకు అసలు మాటలు రావట్లా, అంత బాగుంది. మీరు లుక్ చూసారా? అంత ఇదిగా చెప్తున్నాను అంటే బాగుంటేనే బాగుంది అని చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. డొంక తిరుగుడు నా దగ్గర ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీ కట్టుకోవడం కోసమే నేను పుట్టానా అన్నట్లుగా నాకైతే అనిపిస్తుంది. అంత బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి అంత అయితే రాదు 899కి. నిజంగా చాలా బాగా నచ్చింది నాకైతే, సూపర్గా ఉంది. అయితే ఈ శారీ కూడా నేను వేర్ చేశాను, బాగుంది బిడ్డ పుట్టినరోజుకి. సో మీకు కూడా కావాలి అనుకుంటే ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చాలా కలర్స్ అయితే ఉన్నవి. కావాలి అంటే మీరు బుక్ చేసుకోండి, ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇంతకు మీ ఒపీనియన్ ఏంటి? శారీ ఎలా ఉంది? శారీ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఇంత కలర్ ఎలా ఉంది? కలర్ కాంబినేషన్ కనుక అది కనుక ఎప్పుడూ వచ్చేదే, కానీ వెరైటీగా వస్తుంది చూసారా అక్కడ. అందుకని నా మనసు అయితే దోచేసింది. సో ఫ్రెండ్స్, వీటిల్లో కలర్స్ మాత్రం 12 కలర్స్ ఉన్నవి. ఆల్ కలర్స్ అంటే ప్రజెంట్ మన దగ్గర లేవు. బుక్ చేసుకుంటే మాత్రం మనకైతే వచ్చేస్తుంది. ఓన్లీ 899. ఓకేనా? అంటే 900కి వచ్చేస్తుంది. సో ఈ వీడియో చాలా బాగుంది కదా, బాగా నచ్చింది కదా. సో ఈ శారీది చూపించటము నాకు నచ్చటము చాలా బాగుంది. ఈ వీడియో కనుక 100 లైక్స్ వస్తే ఖచ్చితంగా మీకు గివ్ అవే అనేది ఇస్తానబ్బా. నిన్నటి వీడియోలో నేను చెప్పాను మనీ ప్రైజ్ కూడా ఇస్తాను అని. ఎలా అనేది ఏంటి అంటే ఈ వీడియోలో నేను చెప్తాను క్లారిటీగా. ఎన్ని లైక్స్ కనుక వస్తే అంత మనీ అనేది గివ్ అవే కింద ఇచ్చేస్తాను.
అర్థమైందా? సో అది అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే 10 లైక్స్ వచ్చినా 10 రూపీస్ ఇచ్చేస్తున్నాను, కానీ కామెంట్స్ రావట్లా. సో అక్కడ కొడుతున్న దెబ్బ అనమాట. ఇంక ఎన్ని లైక్స్ వచ్చినా కానీ ఇచ్చేస్తాను. మెయిన్ కామెంట్ చేయండి, నాది పలానా కామెంట్ వీడియో ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేస్తే మీకు ఖచ్చితంగా గివ్ అవే అనేది రన్ చేసేస్తాను. సో ఇది అండి నా బుజ్జిగాడి పుట్టినరోజు కోసం నేనైతే ఆర్డర్ పెట్టుకున్న శారీ. ఎలా ఉంది? బాగుందా? బాగుందా ఏంటి? చాలా బాగుంది, చాలా చాలా సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా నా బిజినెస్ని సక్సెస్ చేయడం కోసము చాలామంది గ్రూప్లో జాయిన్ అయ్యి రీసెల్లింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా బాగుండాలి అని, మంచిగా బిజినెస్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again thank you so much friends. Bye.